రేపే 25 ఆదివారము rathasaptami, ఎంతో పవిత్రమైనటువంటి రోజు, సూర్యభగవానుడు జన్మించినటువంటి రోజు. ఇంతటి పవిత్రమైనటువంటి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు ఈ కూర వండితే చాలు, మీకున్నటువంటి కష్టాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది సంపూర్ణంగా మీకు కలుగుతుంది. ఎందుకంటే rathasaptami అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే మనకు సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున చేసేటటువంటి పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, నియమాలు అవ్వచ్చు, అన్నీ కూడా సాక్షాత్తు ఆ సూర్య భగవానుడితో పాటుగా లక్ష్మీదేవికి కూడా చెంది మీకున్నటువంటి అన్ని రకాల సమస్యల నుంచి పరిష్కారం అనేది దొరుకుతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీకంతా కూడా వివరంగా అర్థమవుతుంది. అలాగే ఇంకొంతమంది మిత్రులకు చేరటం కోసం వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. నిజంగా ఈ వీడియో మీ కంటపడటం అనేది మీ యొక్క అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం వల్లే ఈ వీడియో మీ కంటపడిందని చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా మీరు చాలా చాలా అదృష్టవంతులని చెప్పుకోవటంలో ఏమాత్రం కూడా సందేహం అనేది లేదండి. మీకు అంటే ఈ rathasaptami రోజున చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఇలాంటివన్నీ కూడా ఈ ఒక్క వీడియోతో మీ యొక్క అన్ని ప్రశ్నలకు సమాధానం అనేది దొరుకుతుంది. కాబట్టి పూర్తిగా విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేపు జనవరి 25 మనకు ఆదివారంతో కూడుకొని ఈ rathasaptami పండుగ రావటం అనేది చాలా గొప్ప విశేషము. ఎందుకంటే ఆదివారం అంటేనే సూర్య భగవానుడికి అంకితం చేయబడినటువంటి రోజు. అందులో ఈరోజు rathasaptami అంటే ఇది మనకేంటంటే చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఇది కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చేటటువంటి పవిత్రమైనటువంటి రోజుగా మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. అందులో ఆదివారంతో కూడుకొని వచ్చింది కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇంటి దగ్గర ఉండేటటువంటి రోజు, అంటే సెలవు కాబట్టి ఆదివారము అందరూ కూడా చక్కగా ఇంట్లో ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఆనందంగా ఈ పండుగను జరుపుకోవచ్చు అన్నమాట. ఈ రోజున ఏంటంటే ఆదివారం కాబట్టి ఎండెక్కేదాకా పనుకోవద్దండి. అందరూ కూడా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేవాలి. అంటే అరుణోదయ కాలంలోనే నిద్రలేచి చక్కగా ప్రతి ఒక్కరూ కూడా తలస్నానం అనేది చెయ్యాలి. ఇక ఈ rathasaptami నాడు ఏంటంటే తలస్నానం పూర్తయిన తర్వాత ఇంటి ముందల ఖచ్చితంగా రథం ముగ్గు వేసుకోండి. మీరు వేసేటటువంటి రథం ముగ్గు అనేది తూర్పు ముఖంగా ఉండాలన్నమాట. ఇంకా ఈ rathasaptami రోజున ఏంటంటే ఉప్పు తినకుండా ఉంటే మంచిది, పిల్లలు కావచ్చు పెద్దలు కావచ్చు. ఈ రోజున ఏంటంటే ఉప్పు తినటం వలన మన జాతకంలో ఉన్నటువంటి అదృష్టం అనేది తగ్గిపోయి కొన్ని రకాలైనటువంటి శని బాధలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఉప్పు బదులుగా సైంధవ లవణం వాడుకుంటే మంచిది. ఇంకా ఈ రోజున ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా అంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా మర్చిపోకుండా తలస్నానం చేసేటప్పుడు తలపైన 7 జిల్లేడు ఆకులు అలాగే 7 రేగి పళ్ళను పెట్టుకొని తలస్నానం అనేది చెయ్యాలి. ఎందుకంటే జిల్లేడు ఆకులు రేగి పళ్ళతో తలస్నానం అనేది చేయటం వలన 7 జన్మల పాపాలు దోషాలు అనేవి తొలగిపోయి తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి ఐశ్వర్యాలు అనేవి లభిస్తాయన్నమాట. జిల్లేడు చెట్టుకి అలాగే రేగు చెట్టుకి ఏంటంటే ఇప్పుడు మనకి rathasaptami దగ్గర నుంచి మనకు రోళ్ళు పగిలే ఎండ అనేది వస్తుంది. అంటే వీటికి సౌరశక్తి అనేది అంటే సూర్యశక్తి అనేది జిల్లేడు చెట్టుకి రేగి చెట్టుకి చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున జిల్లేడు ఆకుల మీద ఇలా రేగి పళ్ళు పెట్టుకొని తలస్నానం చేయటం వలన మీకేంటంటే నిండు నూరేళ్ళ ఆయుష్ అనేది కలుగుతుంది. ఈరోజు జిల్లేడు చెట్టును తాకినా కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. జిల్లేడు చెట్టును తాకి నమస్కారం చేసుకొని జిల్లేడు చెట్టుకు ఒక చెంబుడు నీటిని పోస్తే ఆ సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. ఒకవేళ 7 జిల్లేడు ఆకులు అందుబాటులో లేకపోతే ఒక జిల్లేడు ఆకు ఒక రేగి పండు అయినా సరే మీరు తల మీద పెట్టుకుని తలస్నానం అనేది చేయొచ్చు. ఒకవేళ అది కూడా మాకు అందుబాటులో లేదు అని అనుకున్న వాళ్ళు చిక్కుడు ఆకులు పెట్టుకునైనా తలస్నానం అనేది చేయొచ్చు. అలా అంటే వీటన్నింటికన్నా కూడా జిల్లేడు ఆకులు పెట్టుకుని తలస్నానం చేయటం అనేది మనకున్నటువంటి దోషాలన్నింటినీ కూడా తొలగిస్తుందన్నమాట. ఇలా జిల్లేడు ఆకుల్ని చక్కగా తల మీద పెట్టుకొని ఒక 3 చెంబుల నీటిని తల మీద పోసుకోవాలి. అలా తల మీద పెట్టుకున్నప్పుడు ఏంటంటే మనకి మాడు భాగంలో ఉన్నటువంటి బ్రహ్మరంధ్రం అనేది యాక్టివ్ అయ్యి అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి, మృత్యు దోషాలు తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్తోటి శరీరం అనేది వజ్రంలాగా మారుతుందన్నమాట. ఎందుకంటే జిల్లేడు ఆకుల నుంచి ఔషధాలు అనేవి బయటికి వచ్చి మన శరీరంలోకి చేరుతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. కాబట్టి కనీసం ఒక్క పూటైనా సరే ఇలా స్నానం చేసే ప్రయత్నం అనేది చేయండి. ఇలా స్నాన కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఉదయాన్నే చక్కగా తలస్నానం అనేది చేసిన తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి నమస్కారం అనేది చేసుకోండి. సూర్యుడు నమస్కార ప్రియుడండి. ఆయనకి పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ ఏం అవసరంలా. ఆయనకి మనకి అంటే మనకు కనిపించేటటువంటి ఏకైక ప్రత్యక్ష దైవం ఎవరన్నా ఉన్నారు అంటే సాక్షాత్తు సూర్య భగవానుడే. మిగిలిన దేవుళ్ళందరూ కూడా ఇలా ఉంటారని మనం ఊహించుకొని మనం పటాలకు నమస్కారం చేసుకుంటాము. కానీ సూర్య భగవానుడు ఏంటంటే మనకు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి ఆయనకు నమస్కారం చేసుకొని సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే మన జాతక దోషాలన్నీ తొలగిపోయి సూర్యుని యొక్క ఆశీస్సులు అనేవి మనకు కలుగుతాయి. అలా ఈ ఒక్కరోజు సూర్యుడికి నమస్కారం చేసుకుంటే కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. చక్కగా మీ ఇంటి బయటకు వెళ్ళి తూర్పు ముఖంగా నిలబడి రాగి చెంబు నిండా నీళ్లు అనేవి పోసేసి అందులో ఒక ఎర్రటి పుష్పాన్ని, మందార పుష్పం కావచ్చు, గులాబీ పుష్పం కావచ్చు వేసేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తూ ఓం సూర్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని చెప్పుకోండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి అష్ట దరిద్రాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. మీ కుటుంబ పరంగా ఉన్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు ఇలాంటివన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయి. అలాగే ఈ rathasaptami రోజున ఇంటికి ఈ వస్తువులను కొనుక్కొచ్చుకోండి. పసుపు, బెల్లము కొనుక్కొచ్చుకుంటే చాలా మంచిదనమాట. పసుపు లక్ష్మీదేవి స్వరూపము. పసుపు వల్ల మన జీవితంలో ఎన్నో రకాలైనటువంటి శుభకార్యాలు. అలాగే బెల్లాన్ని తీసుకొచ్చుకోవటం వలన మన జీవితంలో అంటే బంగారం కొనుక్కోవటము, భూములు కొనుక్కోవటము, సొంతింటి కల నెరవేరటము, ఇలాంటివన్నీ కూడా చక్కగా తీరుతాయి. ఇంకా ఈ రోజున గుర్తుపెట్టుకొని గోధుమలు తీసుకొచ్చుకుంటే చాలా మంచిది. ఈ గోధుమలతో ఏంటంటే గోధుమ దీపాన్ని వెలిగిస్తారు సూర్యుడి ముందల. మీ ఇంటి గుమ్మం బయట సూర్యకిరణాలు పడేటటువంటి ఆ యొక్క ప్రదేశం ఏదైతే ఉంటుందో అక్కడ చూసి తూర్పు ముఖంగా గోధుమల దీపం గనక వెలిగిస్తే మీ ఇంటికి సకల శుభాలు అనేవి కలుగుతాయి. దీన్ని చేయటం చాలా ఈజీ అండి. మీరు ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో గోధుమలు పోసేసి ఆ గోధుమల పైన ఏంటంటే ఒక మట్టి ప్రమిద పెట్టి 7 ఒత్తులు విడివిడిగా వేసేసి చక్కగా మీరేంటంటే నువ్వుల నూనెతో కానీ లేదా ఆవు నెయ్యితో కానీ దీపం అనేది వెలిగించాలి. ఈ దీపాన్ని చక్కగా పసుపు, కుంకుమ, పుష్పాలతో అలంకరణ చేయండి. తర్వాత సూర్యుడికి నమస్కారం చేసి గోధుమల దీపానికి నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. అయితే ఈ దీపాన్ని ఇంటి లోపల వెలిగించకూడదు. ఇంటి బయట సూర్యకిరణాలు పడేటటువంటి ప్రదేశంలో మాత్రమే మీరు ఈ గోధుమల దీపాన్ని వెలిగించాలి. ఇది గుర్తుంచుకోండి. గోధుమల దీపం వెలిగించడం వలన ఏంటంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఏమీ లేని స్థాయి నుండి జీవితంలో గొప్ప స్థాయికి ఎదగగలుగుతారు. ఇంకా ఈ rathasaptami రోజున తప్పకుండా ఇంట్లో పాలు పొంగించాలి. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకొని ఇలా పాలు పొంగించి ఆ పాలను చక్కగా సూర్యుడికి చూపించి నమస్కారం చేసి మీరు సూర్యకిరణాలు పడే చోట పాలతోటి పాయసం కానీ పొంగలు కానీ చేస్తే చాలా మంచిదనమాట. అలాగే ఆ పాయసంలో ఈ రేగిపళ్ళు ఉంటాయి కదండి, ఈ రేగిపళ్ళను కూడా ఆ పాయసంలో వేసి చక్కగా వండటం వలన మంచి రుచిగా ఉంటుంది, ఆరోగ్యము పిల్లలకి పెద్దలకి మంచిగా బలం అనేది కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా పాలతో చేసినటువంటి పాయసాన్ని సూర్యుడికి నైవేద్యంగా సమర్పించి తర్వాత ఇంటిల్ల పాది అందరూ తింటే చాలా మంచిది. ఇంకా ఈ రోజున ఏంటంటే ఇంట్లో దీపారాధన తప్పనిసరిగా చెయ్యాలి. ఆవు నెయ్యితో గనక దీపారాధన చేస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ధనం అనేది బాగా కలిసి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో పాలు పొంగించేసి మీరు ఇంట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వలన ఆ ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అయితే ఈ రోజున ఇంట్లో వాళ్ళు పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు అనేవి ధరించకూడదు. ఇంటిని వాకిల్ని చక్కగా శుద్ధి చేసుకొని గడపలకు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే ఈ rathasaptami రోజున ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ పొయ్యిని శుభ్రంగా కడిగి చక్కగా స్టవ్ కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి, అలాగే మీరు పాలు పొంగించేటటువంటి ఆ యొక్క గిన్నెకి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పాలు పొంగించి ఆ పాలల్లో మనకు కొత్త బియ్యం వస్తాయి కదండి, ఈ కొత్త బియ్యంతో పొంగల్ చేసుకుంటే చాలా మంచిది. కొత్త బియ్యము, బెల్లము, అలాగే కాస్తంత నెయ్యి, ఇంకా యాలకులను వేసి చక్కగా పరమాన్నం అనేది తయారు చేసుకోండి. ఈ పరమాన్నాన్ని మీరు దేవుడికి నైవేద్యంగా సమర్పించి చిక్కుడు ఆకుపైన పరమాన్నాన్ని వేసి దేవుడికి నైవేద్యంగా సమర్పిస్తే మీకు ఆరోగ్యం అనేది బాగా పెరుగుతుంది, ఆయుష్ అనేది బాగా పెరుగుతుంది. ఎందుకంటే చిక్కుడు కాయల్లో మనకు ఎన్ని పోషక విలువలు ఉంటాయో చిక్కుడు ఆకుల్లో అంతకన్నా రెట్టింపు పోషక విలువలే ఉంటాయి. కాబట్టి ఈ రోజున చిక్కుడు ఆకుల మీద మీరు పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే ఆ కోరిక అనేది వెంటనే నెరవేరుతుంది. చిక్కుడు ఆకుపైన చక్కగా వేడివేడి పరమాన్నాన్ని నివేదిస్తే ఆ ఆకులోని ఔషధ గుణాలనేవి పరమాన్నంలోకి చేరతాయి. ఈ నైవేద్యాన్ని కుటుంబం అంతా కూడా స్వీకరిస్తే అనారోగ్య సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయి నిండు నూరేళ్ల ఆయుష్ అనేది వరిస్తుంది. శరీరం అనేది ఉక్కులాగా మారుతుంది. ఒకవేళ చిక్కుడు ఆకులు అందుబాటులో లేని వారు తమలపాకు మీదైనా సరే నైవేద్యాన్ని సమర్పించవచ్చు. ఇంకా ఈ rathasaptami రోజున ఏంటంటే చిక్కుడుగాయలతో రథం అనేది తయారు చేసి ఆ రథాన్ని పూజిస్తారు. ఆ రథాన్ని పూజించటం వలన మనకున్నటువంటి అష్ట కష్టాలు పూర్తిగా తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే ఈ rathasaptami పండుగ రోజు సూర్య భగవానుడు 7 గుర్రాల బంగారు రథం పైన ఉత్తరాయణ పుణ్యకాలంలో సంచరిస్తాడు. కాబట్టి ఆ సూర్య రథానికి ప్రతీకగా 7 చిక్కుడుగాయలతో రథం తయారు చేసి ఈ రథానికి ఏంటంటే చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసి పూజ గదిలో పెట్టి చక్కగా నమస్కారం అనేది చేసుకోవాలి. ఈరోజు చిక్కుడుగాయలతో రథం గనక తయారు చేసి పూజిస్తే మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు, అలాగే కొన్ని రకాలైనటువంటి దీర్ఘకాలిక సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వివాహం ఆలస్యమై ఎవరైతే ఎదురు చూస్తూ ఉంటారో వివాహం కోసం వాళ్ళకు సకాలంలో వివాహం జరగటము, సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు ఖచ్చితంగా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో మంచిగా అభివృద్ధి అనేది కలుగుతుంది. అలాగే మీ ఇంట్లో ఏంటంటే తులసి మొక్క ఉంటే చక్కగా తులసి మొక్క ముందలేంటంటే బియ్యపిండితో ముగ్గు, రథ ముగ్గు అనేది వేసేసి తులసమ్మ దగ్గర కూడా ఆవు నేతితో దీపారాధన చేయండి. ఈ rathasaptami రోజున సూర్యుడు తన శక్తివంతమైనటువంటి కిరణాలతోటి తన భక్తులను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా సూర్యుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకుంటే ఆ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి ఈ రోజున చక్కగా తులసమ్మ దగ్గర కూడా మీరు దీపం అనేది వెలిగించండి. అలాగే గోమాతలో మనకు ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈరోజు గోవు కనిపిస్తే చక్కగా గోవును తాకి నమస్కారం పెట్టుకొని గోవుకు ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు, టమాటాలు కావచ్చు, క్యారెట్ కావచ్చు, బీట్రూట్ కావచ్చు, బెల్లం కావచ్చు, ఇలాంటి ఆహార పదార్థాలు చక్కగా గోవుకు తినిపించి గోవును తాకి ఓం నమో భగవతే గోమాత్రే నమః అనే మంత్రాన్ని మీరు చెప్పుకోండి. మళ్ళీ చెప్తున్నాను వినండి. ఓం నమో భగవతే గోమాత్రే నమః అనేటటువంటి ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకుంటే మీకు ముక్కోటి దేవతల యొక్క సంపూర్ణ ఆశీస్సులు అనేవి కలుగుతాయి. అలాగే గోవుకు ఎరుపు రంగులో ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఎందుకు తినిపించాలి అంటే మనకు సూర్య భగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ప్రీతికరము. కాబట్టి ఎరుపు రంగులో ఉన్నటువంటి పదార్థాలు తినిపించడం వలన నరదిష్టి తొలగిపోతుంది, మన జాతకంలో ఉన్నటువంటి కుజదోషాలు తొలగిపోతాయి. కాబట్టి చక్కగా అలా తినిపించి నమస్కారం చేసుకోండి. ఇంకా ఈ రోజున ఏంటంటే విశేషంగా ఈ ఆకును తినటం వలన కూడా మీకు నిండు నూరేళ్ల సంపూర్ణ ఆయుష్ అనేది కలుగుతుంది. శరీరం అనేది వజ్రంలాగా మారుతుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అలాగే అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఈ ఆకుకు ఈ రోజున అంత శక్తి ఉంటుంది. rathasaptami రోజున ఆ ఆకు ఏంటంటే రేగి ఆకు అన్నమాట. రేగి ఆకులు మనకు చిన్న చిన్నవిగానే ఉంటాయి కాబట్టి నాటు రేగి పళ్ళు యొక్క ఆకులండి ఇలా చిన్నవిగా ఉంటాయి. అవి డైరెక్ట్గా తినలేకపోతే వాటి మీద కొంచెం తేనె కానీ, కాస్త పంచదార కానీ, కొంచెం బెల్లం ముక్క కానీ పెట్టుకొని పిల్లలు పెద్దలు అందరూ తిని ఆ రసాన్ని మింగితే మీకు నిండు నూరేళ్ల ఆయుష్ అనేది కలుగుతుంది. అన్ని మృత్యుదోషాలు తొలగిపోయి మీకు పట్టిందల్లా కూడా బంగారంగా మారుతుంది. కాబట్టి అలా తినండి. అలాగే ఈరోజు రావి చెట్టును తాకినా కూడా చాలా మంచిది. రావి చెట్టును తాకి నమస్కారం చేసుకొని రావి ఆకులు ఒక 11 కానీ లేదా ఒక 21 ఆకులను తీసుకొచ్చుకొని మీ ఇంటి గుమ్మానికి తోరణంలాగా కట్టండి. ఒక దారానికి పసుపు రాసేసి చక్కగా గుమ్మానికి రావి ఆకుల తోరణాన్ని కడితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలిగి ఆ తల్లి మీ ఇంటి లోపలికి తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుందన్నమాట. ఎందుకంటే రావి చెట్టులో విష్ణుమూర్తి ఉంటాడు కాబట్టి. అలాగే ఈ రోజున సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైనటువంటి బట్టలు ఎరుపు రంగు కానీ, ఆకుపచ్చ రంగు కానీ, లేదా పింక్ కలర్లో ఉన్నటువంటి బట్టలు కానీ స్నానం చేసిన తర్వాత పిల్లలు పెద్దలు అందరూ ధరిస్తే చాలా మంచిది. మీకు కుదిరితే ఎరుపు రంగు బట్టలు వేసుకునే ప్రయత్నం అనేది చేయండి. దానివల్ల మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, నలుగురు ఏడుపులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. లేదా ఆకుపచ్చ కానీ, పింకు కానీ, లేదా బంగారు ఛాయలో ఉన్నటువంటి రంగు ఆ బట్టలైనా వేసుకోవచ్చు. కానీ పొరపాటును కూడా నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా వేసుకోవద్దు. వేసుకుంటే మాత్రం చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అలాగే ఈ రోజున పొరపాటును కూడా ఈ పొరపాట్లు చేయకూడదు. చెట్టు నుంచి ఉసిరికాయలను తెంపకూడదు. అలాగే ఆ ఉసిరికాయలను తినకూడదు. పులుపులో ఉన్నటువంటి ఏ ఆహార పదార్థాలు, చింతపండు కావచ్చు, ఉసిరికాయలు కావచ్చు, ఇలాంటివి పొరపాటును కూడా తినకూడదు. వీటితో పాటుగా కాకరకాయలు మనకు చేదుగా ఉంటాయి కాబట్టి ఈ rathasaptami రోజున కాకరకాయలను ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో వండటం కానీ తినటం కానీ చేస్తే మాత్రం కోరి కోరి మీరు కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి కాకరకాయలు తినకూడదు. అలాగే తోటకూర, ఈ తోటకూరను కూడా rathasaptami రోజున పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చేస్తే మీ జాతకంలో శని బాధలు, శని దోషాలు అనేవి చాలా ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తోటకూరను వండొద్దు, తినొద్దు. ఇంకా క్యాబేజ్ను కూడా రేపు rathasaptami రోజున ఎట్టి పరిస్థితుల్లో వండటం కానీ తినటం కానీ చేస్తే మాత్రం కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లే. ఇక తీపి గుమ్మడికాయ, ఈ తీపి గుమ్మడికాయను కూడా అంటే దప్పలం రూపంలో కానీ గుమ్మడికాయ హల్వా రూపంలో కానీ ఇట్లా పొరపాటును కూడా తినకూడదు. తర్వాత ములక్కాయలు, ఈ ములక్కాయలను కూడా సాంబారుల్లో కానీ లేదా పులుసుల రూపంలో కానీ ములక్కాయలను వండొద్దు, తినొద్దు. ఎందుకంటే ఇవి పొడవుగా ఉంటాయి. తినటం వల్ల ఏంటంటే మనకు జీవితాంతం సమస్యలు అలాగే వస్తూ ఉంటాయి. కాబట్టి rathasaptami రోజున తినొద్దు. తర్వాత సొరకాయలు, ఈ సొరకాయలను కూడా ఎట్టి పరిస్థితుల్లో rathasaptami రోజున వండటం కానీ తినటం కానీ చేయవద్దు. తర్వాత బూడిది గుమ్మడికాయ, వీటిని జ్యూసుల రూపంలో ఈ మధ్య బాగా వాడుతున్నారు.
ఆరోగ్యానికి మంచిదే కానీ rathasaptami రోజున ఈ బూడిద గుమ్మడికాయని ఏ రూపంలో కూడా, అంటే జ్యూసుల రూపంలో కానీ కూరల రూపంలో కానీ ఏ పరిస్థితుల్లో కూడా వాడొద్దు. తర్వాత ఏంటంటే పొట్లకాయ. ఈ పొట్లకాయలు చాలా పొడవుగా ఉంటాయి, మనకు నాగుపాము ఆకారంలో ఉంటాయి. ఈ పొట్లకాయలను rathasaptami రోజు వండినా తిన్నా మీ జాతకంలో నాగ సర్పదోషాలతో చాలా ఇబ్బందులు పడతారు. భార్యాభర్తల మధ్య అసలు సఖ్యత అనేది ఉండదు. తర్వాత పుట్టగొడుగులు. ఈ పుట్టగొడుగులు కూడా పుట్టల మీద మొలుస్తూ ఉంటాయి. ఈ పుట్టగొడుగులు తినటం వలన కూడా మన జాతకంలో నాగ సర్పదోషాలు ఎక్కువ అవుతాయి కాబట్టి వాటిని కూడా వండొద్దు, తినొద్దు. తర్వాత దుంపలు, ఇవి వాతము కాబట్టి ఈ rathasaptami రోజున వండొద్దు, తినొద్దు. దుంపలు జాతికి సంబంధించినవి ఏవి తినొద్దు. తర్వాత చాలామంది శాకాహారంగా భావించే కోడిగుడ్లు. ఈ కోడిగుడ్డు శాకాహారం కాదు, మాంసాహారం కాబట్టి ఈ గుడ్డును కూడా తినొద్దు. తర్వాత చికెను, మటను అంటే ఆదివారం కాబట్టి అందరు ఇంట్లో ఉంటారు కాబట్టి నాన్ వెజ్ తెచ్చుకుందాం అనుకుంటారు. కానీ ఎగ్ దగ్గర నుంచి చికెను, మటను, చేపలు, పీతలు, రొయ్యలు ఇలా ఏది కూడా మీరు నాన్ వెజ్ను రేపు తింటే మాత్రం మీరు చేసే పూజలు కానీ పరిహారాలు కానీ అన్నీ వృధా అవుతాయి. కాబట్టి పొరపాటును కూడా నాన్ వెజ్ జోలి పోవద్దు. తర్వాత క్యారెట్, బీట్రూట్ ఇవి కూడా మనకేంటంటే ఇవి కూడా దుంపల జాతి కిందకే వస్తాయి కాబట్టి రేపు మీరు వీటిని వండటం కానీ తినటం కానీ చేయవద్దు. కావాలంటే మీరు ఆవుకు ఆహారంగా తినిపించండి, కానీ మీరు మాత్రం వండొద్దు, తినొద్దు. మరి ఈ రోజున ఏం కూరను తినాలి అంటే మీరు రథం తయారు చేస్తారు కదా చిక్కుడుగాయలతో, ఆ చిక్కుడుగాయలను రథంలో నుంచి తీసి బయట పడేయొద్దు. అందులో మనకి 7 చిక్కుడుగాయలు ఉంటాయి. వాటికి తోడు ఇంకాసిని చిక్కుళ్ళు, విత్తనాల చిక్కుళ్ళు ఉంటాయి కదా, వాటిని తీసుకొని మీరేంటంటే చక్కగా కూరలాగా వండుకోండి. రేపు ఇంట్లో పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిక్కుడుగాయ కూరను తింటే చాలా మంచిది. ఇలా తినటం వలన మీ జీవితంలో ఉన్నటువంటి చిక్కులు, చిక్కుముళ్ళు, బాధలు, కష్టాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఈ విత్తనాల చిక్కుడులో ఏంటంటే మనకు మంచి పోషకాలు, మాంసకృత్తులు కూడా లభిస్తాయి. ఈ చిక్కుడుకాయ కూర rathasaptami రోజున తినటం వలన మీకు సాక్షాత్తు ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహంతో పాటుగా విష్ణుమూర్తి, లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రథంలో ఉన్నటువంటి చిక్కుడుకాయలు ఏడును కూడా మీరు కూరలో వేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వాటిని బయట పడేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంటిల్లపాది చక్కగా ఇలా చిక్కుడుగాయ కూరను వండుకొని తినండి. అలా తినటం వలన మీకు నిండు నూరేళ్ల ఆయుష్ పెరుగుతుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ జీవితంలో ఉన్నటువంటి మొండి సమస్యలన్నీ కూడా క్షణంలో మాయమైపోతాయి. మీకు మీ దేహం ఏంటంటే వజ్రంలాగా మారుతుంది, మీకు ఆయుష్ పెరుగుతుంది, మృత్యుదోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే rathasaptami రోజున ఆ సూర్య భగవానుడి యొక్క సంపూర్ణ అనుగ్రహంతో మీరు నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలతూగుతారు. కాబట్టి చక్కగా చిక్కుడుకాయ కూరను ప్రతి ఒక్కరూ తినండి. అలాగే ఈ rathasaptami రోజున ఏంటంటే ఏది చేసినా చేయకపోయినా కూడా ఒక మంత్రాన్ని మీరు చెప్పుకోండి. ఆ మంత్రం వలన మీకు బాగా కలిసి వస్తుంది. చక్కగా సూర్యుడి ముందల నమస్కారం చేసుకొని ఓం ఆదిత్యాయ నమః అనేటటువంటి మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఇక మీకు యొక్క కోరికలన్నీ తీరి పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఎరుపు రంగు అంటే సూర్యుడికి ప్రీతికరం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎరుపు రంగు వస్త్రాలు వేసుకునే ప్రయత్నం అనేది చేయండి. దీనివల్ల ఏంటంటే అదృష్టము ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఇంకా ఆడవాళ్ళు ఏంటంటే చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని నుదుటిన మెడలో నల్ల పూసలు ధరించి చేతులకు కూడా ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకొని మీరు ఇంట్లో దీపారాధన చేయటం వలన మీ యొక్క భర్త యొక్క సంపాదన అనేది పెరుగుతుంది, భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ రోజున పొరపాటును కూడా కొన్ని పొరపాట్లు అనేవి చేయకూడదు. అంటే నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. ఆదివారం కాబట్టి గోళ్ళు కొరుక్కోవటము, జుట్టు కత్తిరించుకోవటము, జుట్టు విరబోసుకోవటము, ఇంట్లో అరుచుకోవటాలు, గొడవ పడటాలు, ఇంటి ఇల్లాలు కన్నీరు పెట్టుకోవటాలు, ఇలాంటి పొరపాట్లు చేస్తే మాత్రం మీకు చాలా ఇబ్బంది పడతారు. అంటే ఆదివారం కాబట్టి అందరూ ఇళ్లలో ఉంటారు కాబట్టి రేపు ఇలాంటి పనులేమీ పెట్టుకోవద్దు. మగవాళ్ళు కూడా గడ్డం చేయించుకోవటము, అలాగే క్రాఫ్ట్ చేయించుకోవటము ఇలాంటివి కూడా చేయకూడదు. అలాగే ఈ రోజున అప్పుల బాధలతో బంగారం ఏదన్నా తాకట్టులో ఉంది, బీరువాలో అసలు డబ్బు లేదు అని చెప్పి బాధపడే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక తమలపాకు పైన చక్కగా తడిగంధంతో ఏంటంటే సూర్యుడి రూపం గుండ్రంగా గీసి ఆ తమలపాకును చక్కగా దేవుడి ముందల పెట్టుకొని సూర్యుడి ముందల పెట్టుకొని నమస్కారం చేసుకొని మీరు బీరువాలో డబ్బు పెట్టుకునేటటువంటి ప్రదేశంలో ఆ తమలపాకును పెట్టుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. మీరు ధనవంతులయ్యే అవకాశం అనేది ఉంటుంది. తాకట్టులో ఉన్నటువంటి బంగారాన్ని విడిపించుకోగలుగుతారు. మీకు ధనం అనేది నాలుగు దిక్కుల నుంచి దూసుకు వస్తుందన్నమాట. కాబట్టి చక్కగా బీరువాలో కూడా ఇట్లా మీరు ఇలా మనం చెప్పినట్లుగా చేసి ఇలా ఈ తమలపాకును పెట్టుకోవటం వలన మీకు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఈరోజు మీరు ఉపవాసం ఉండే శక్తి ఉంటే ఉపవాసం ఉండండి. అలాగే ఈ రోజున పగటిపూట నిద్ర అనేది పోకూడదు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకా ఈ రోజున కూరల్లో ఉల్లిపాయ వెల్లుల్లిని కూడా వేసుకోకుండా ఉంటే చాలా మంచిది. మసాలాలకు సంబంధించి అంటే అల్లం వేసుకోవటము ఇలాంటివి కూడా చేయకూడదు. చేస్తే మాత్రం కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, కొన్ని రకాల జాతక దోషాలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. ఈరోజు ఉపవాసం ఉంటే జన్మ జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఇంకా మీకు కుదిరితే ఈ rathasaptami రోజున మీరు మీకు దగ్గరలో శివాలయం ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి శివలింగానికి కూడా చెంబుడు నీటితో కానీ పాలతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ rathasaptami రోజున సూర్యుడి యొక్క యంత్రాన్ని తీసుకొచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే అఖండ రాజయోగం అనేది పడుతుంది. అలాగే ఈ రోజున ఆదిత్య హృదయం జపిస్తే చాలా మంచిది. ఈ rathasaptami రోజున మీరు ఈ రెండు వస్తువులు దానం చేస్తే చాలా మంచిదండి. ఎందుకంటే rathasaptami అంటే మనకు ఎండాకాలం మొదలవుతుంది, ఎండలు విపరీతంగా ఉంటాయి. కాబట్టి ఈ rathasaptami రోజున పేదలకు మీరు గొడుగు, అలాగే చెప్పులు, కాళ్ళకు వేసుకోవటానికి చెప్పులు, ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గొడుగు, ఈ రెండు వస్తువులను గనక దానం చేసినట్లయితే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలు ఏదైతే ఉంటాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి ఈరోజు చక్కగా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించి ఇంట్లో ఈ కూరను వండుకొని తినండి, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అర్థమైంది కదండి ఈ ఆదివారంతో కూడుకొని వచ్చినటువంటి rathasaptami రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏ కూరలను వండకూడదు, అలాగే ఏ కూరలను వండుకొని తినాలి, ఇలాంటివన్నీ కూడా మన వీడియో మీకు నచ్చింది, చాలా ఉపయోగకరంగా ఉంది అని అనుకుంటే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ సూర్యాయ నమః అనే కామెంట్ చేసి మీకు తెలిసిన బంధుమిత్రులకు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇంత విలువైనటువంటి సమాచారం మేము తెలియజేసినందుకు, మేము పడినటువంటి కష్టానికి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. ప్రతి ఒక్కరికి కూడా rathasaptami శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.